అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇంట్లో రుద్రాభిషేక పూజ ఎలా చేయాలి, రుద్రాభిషేక పూజ చేస్తే వచ్చే లాభాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. పురాతన హిందూ రచనలు rudrabhishekam గురించి ప్రస్తావించాయి. ఇది మీ చుట్టూ ఉన్న చెడు శక్తులను తొలగిస్తుంది, గతంలో చేసిన దుష్కర్మలకు పశ్చాత్తాప పడుతుంది మరియు ఆత్మ యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. విధ్వంసకుడైన శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి రుద్రాభిషేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆచారం సమయంలో భక్తులు అనేక పూజా సామాగ్రి, పూలు మరియు ఇతర నైవేద్యాలతో శివునికి పవిత్ర స్నానం చేస్తారు. వేడుకలో మరో ముఖ్యమైన అంశం రుద్రాభిషేక మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ. రుద్రాభిషేక పూజ సమయంలో శివుని నూట ఎనిమిది నామాలు జపించబడతాయి. ఇప్పుడు rudrabhishekam ఎన్ని విధాలుగా చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాము. భక్తులు చేసే rudrabhishekam యొక్క ఆరు విభిన్న రూపాలు ఉన్నాయి. rudrabhishekam యొక్క ప్రతి రూపానికి ప్రత్యేక ప్రాముఖ్యత మరియు ఆశీర్వాదాలు ఉన్నాయని వేద సాహిత్యం పేర్కొంది. వివిధ ప్రయోజనాల కోసం ఇంట్లో చేసే ఆరు రకాల రుద్రాభిషేక పూజలను మేము క్రింద జాబితా చేశాము. జలాభిషేకం అంటే గంగాజలంతో rudrabhishekam చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. దూద్ అభిషేకం అంటే ఆవు పాలతో చేసే rudrabhishekam అనుచరులకు ఎక్కువ జీవితకాలం ప్రసాదిస్తుంది మరియు తీవ్రమైన ఆరోగ్య సమస్యల నుండి కూడా రక్షణ అందిస్తుంది. షహద్ అభిషేక్ అంటే తేనెతో rudrabhishekam చేయడం అదృష్ట ఆశీర్వాదాలను అందిస్తుంది. ఆరాధకులకు జీవితాన్ని సరళంగా మరియు సంతోషంగా చేస్తుంది. పంచామృత అభిషేకము పచ్చి ఆవుపాలు, తేనె, నెయ్యి, పెరుగు మరియు పంచదార పంచామృతాన్ని తయారు చేసే ఐదు భాగాలు. పంచామృతాన్ని ఉపయోగించి rudrabhishekam చేసిన తరువాత భక్తుడు సంపద, ఐశ్వర్యం మరియు శ్రేయస్సు పొందుతాడు. నెయ్యి అభిషేకం rudrabhishekam చేయడం ద్వారా భక్తులు అనారోగ్యం నుండి రక్షించబడతారు. ఇందులో శివలింగంపై నెయ్యి పోస్తారు. దహి అభిషేకం బిడ్డను కనడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న జంటలకు పెరుగుతో rudrabhishekam సహాయం చేస్తుంది. rudrabhishekam పూజా విధానంకి అవసరమైన సమయం వచ్చేసి ఒక గంట ముప్పై నిమిషాలు.
ఇంట్లో రుద్రాభిషేక పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ శివలింగ స్నానం. లింగానికి పాలు, తేనె, పెరుగు మరియు వెన్నతో ఆచారబద్ధంగా స్నానం చేయడం అభిషేకానికి మొదటి మెట్టు. తరువాత శివలింగ అలంకరణ. ఆ తరువాత శివలింగాన్ని అలంకరించేందుకు రుద్రాక్ష, పూలు, బెల్లం, ఆకులు ఉపయోగిస్తారు. తరువాత లఘున్యాసం పారాయణం పఠించడం ద్వారా రుద్రాక్ష పూసల పూసలతో లఘున్యాసం అర్చకులు రుద్రాభిషేక పూజలు నిర్వహిస్తారు. శివ శివోపాసన మంత్ర పఠనం మంత్రం అప్పుడు చెడుల నుండి సర్వత్రా రక్షణ కోసం జపిస్తారు. ఆ తరువాత శివుని నూట ఎనిమిది నామాలను జపిస్తారు. అష్టోత్తర శతనామావళి దీనికి మరో పేరు. ఆ తరువాత శ్రీరుద్ర పఠనం అంటే యజుర్వేదంలోని పదహారు మరియు పద్దెనిమిది అధ్యాయాలలో కనిపించే శ్రీరుద్రం పఠిస్తారు. పూజా సమయంలో అందరూ మౌనంగా ఉండి మంత్రం మరియు శ్లోకాలను శ్రద్ధ వహించాలి. అదనంగా శ్రీరుద్రం పఠించడం వల్ల వాతావరణం శుద్ధి అవుతుంది. ఇప్పుడు రుద్రాభిషేకాన్ని ఎవరు చేయాలో తెలుసుకుందాము. రుద్రాభిషేకాన్ని ఎవరైనా వారి జీవితం లేదా సంభావ్య బెదిరింపుల నుండి ప్రతికూల వైబ్లను తుడిచివేయాలనుకుంటే ఒకరు rudrabhishekam చేయాలి. శ్రేయస్సు మరియు శ్రేయస్సును ప్రోత్సహించడానికి ఈ పూజను నిర్వహించవచ్చు. ఏదైనా ఆరోగ్య సమస్యలను అధిగమించాలంటే rudrabhishekam కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంకా వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలను సమన్వయం చేసుకోవడానికి rudrabhishekam చేయవచ్చు. అదనంగా ఇంట్లో ప్రశాంతతను కోరుకునే ఎవరైనా ఈ పూజను చేయవచ్చు. ఇప్పుడు రుద్రాభిషేక పూజ చేయడం వల్ల వచ్చే ప్రయోజనాలు తెలుసుకుందాము. మొదట, పగతో కూడిన చంద్రుని యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి. రెండవ లక్ష్యం ఏమిటంటే వివిధ నక్షత్రాల ప్రతికూల ప్రభావాలను తగ్గించేటప్పుడు వాటి సానుకూల ప్రభావాలను పెంచడము. విద్య, ఉద్యోగ ఉద్యోగ రంగాలలో విజయం సాధిస్తారు. అంతేకాకుండా ఇది ప్రతికూలతను తొలగిస్తుంది మరియు జీవితాన్ని కాపాడుతుంది. అదనంగా ఇది భక్తులను రక్షిస్తుంది, హానికరమైన ప్రభావాలు మరియు సాధ్యమయ్యే ప్రమాదాల నుండి కూడా రక్షిస్తుంది. నాకు శక్తివంతమైన మనస్సు మరియు మంచి శారీరక బలం రెండూ ఉన్నాయి. ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యల తొలగింపు. ఇది ఐక్యత మరియు శ్రేయస్సును కూడా ప్రోత్సహిస్తుంది. ఇది భయంకరమైన కర్మను శుభ్రపరుస్తుంది. అంతేకాకుండా శాంతి మరియు శ్రేయస్సును కూడా ప్రోత్సహించడం జరుగుతుంది.
తెలుసుకున్నాం కదా అండి rudrabhishekam చేయడం వల్ల ఎన్ని లాభాలో. Thank you so much for watching.